ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే ఆర్టీవీ లైవ్ యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
నమస్కారం, నేను మీ homeopathy doctor doctor Rajasekhar Bogadi, Sure Care Homeopathy, Kamalapuri Colony, Hyderabad. నేను ఈరోజు మీకు మరి ఒక స్కిన్కి సంబంధించిన టాపిక్ గురించి చెప్పబోతున్నాను. That is ఏంటి అంటే అది eczema. eczema లేదా డర్మటైటిస్ అంటారు. ఇక్కడ ఐటిస్ అంటేనే మీకు అర్థం కావాలి, ఇన్ఫ్లమేషన్ అని అర్థం అనమాట. ఇన్ఫ్లమేషన్ అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడ తప్పకుండా స్వెల్లింగ్ అని, లేకపోతే ఈ రెడ్నెస్ అని, పెయిన్ ఉండడం, ఆ ఏరియా ఫంక్షన్లెస్ అయిపోవడం అనేది దాని యొక్క అర్థం ఐటిస్ అంటే. ఇక్కడ డర్మటైటిస్ అని అంటే స్కిన్కి సంబంధించి అక్కడ రెడ్నెస్ రావడము, స్వెల్లింగ్ రావడము, పెయిన్ రావడము, ఫంక్షన్లెస్ అయిపోవడము, ఈ విధంగా జరుగు జరుగుతుందన్నమాట. ఈ eczema ఎలా వస్తుంది అని అంటే దీనికి పర్టికులర్ కారణాలంటూ ఏమీ లేవు, కానీ జనరల్గా బయట నుంచి వచ్చే ఇన్ఫెక్షన్స్ తర్వాత ఈ eczema రావచ్చు. లేకపోతే ఎలర్జీస్కి సంబంధించినటువంటి ఇచ్చింగ్, ఇట్లాంటి ఎలర్జీ వచ్చేసి కొంచెం ఇచ్చింగ్ అట్లా ఉంటే రావచ్చు. ఎలర్జీకి సంబంధించిన డిజార్డర్స్, ఈ ఆస్తమానో లేకపోతే ఈ బ్రాంకైటిసో, కోల్డ్కి సంబంధించిన డిజార్డర్స్ ఉన్న వాళ్ళల్లో కూడా మనకు eczema వచ్చే అవకాశం ఉంది. అయితే వీటి ఇందులో చాలా రకాలు ఉన్నాయి ఎగ్జిమాలో. అంటే కాంటాక్ట్ eczema అంటారు, అంటే ఒకరి నుంచి ఒకరికి కాంటాక్ట్ ద్వారా వచ్చేటటువంటి eczema అనమాట. అంటే ఒక ప్లేస్లో eczema వచ్చిందని అంటే దాని నుంచి. ఇది దీంట్లో బ్యాక్గ్రౌండ్ ఏముంటుంది ఎగ్జిమాలో అంటే కొంచెం వాటర్ మెటబాలిజంకి సంబంధించిన డిస్టర్బెన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఇందులో చాలామందికి దీని మెయిన్ సిమ్టమ్ ఏముంటుంది, డ్రైనెస్ ఉంటుంది, బాగా ఇచ్చి ఉంటుంది, తర్వాత ఎరప్షన్స్ లాగా పైకి ఏదో ఆ ఏరియా స్వెల్లింగ్, ఆ స్కిన్ అంతా స్వెల్ అయిపోయి కొంచెం ఎరప్షన్స్ లాగా రావడం, ఇదంతా జరుగుతుందన్నమాట. ఇది ఈ విధంగా దీని లక్షణాలతో ఒకవేళ కాంటాక్ట్ నుంచి వచ్చినట్టయితే ఒక ప్లేస్ ఒకరి నుంచి ఒకరికి కానీ, లేకపోతే ఇప్పుడు మనం స్క్రా స్క్రాచ్ చేసాం, ఇంకో దగ్గర స్క్రాచ్ చేసాం, దాని నుంచి ఆ విధంగా వస్తే దీన్ని కాంటాక్ట్ eczema అంటారు. ఎటోపిక్ eczema అని ఒకటి ఉంటుంది. ఎటోపిక్ అని అంటే దానికి రీజన్ లేదు, ఏ దేని నుంచి అయినా రావచ్చు. అంటే మనకు పడని వాటికి ఎక్స్పోజ్ అయినట్టయితే, లేదంటే పడని వాటిని ఏమన్నా తిన్నా కానీ, పడని వాటికి ఎక్స్పోజ్, వెదర్ చేంజెస్కి ఎక్స్పోజ్ అయినా కూడా ఈ విధంగా మనకు రియాక్షన్ ఏదైనా బాడీ పైన కలిగి దానివల్ల ఇరిటేషన్ వచ్చేసి ఎలర్జీ అలర్జిక్ రియాక్షన్ కలిగి దానిపైన ఇరిటేషన్ వచ్చేసి వస్తున్నట్టయితే దీన్ని ఎటోపిక్ eczema అంటారు. అదేవిధంగా సిబోరిక్ eczema. సిబోరిక్ eczema అంటే ఎక్కువగా స్వెట్ నుంచి వస్తుందన్నమాట. సాధారణంగా తలపైన కానీ, లేకపోతే ఎక్కడైతే ఫోల్డ్స్ ఎక్కువగా ఉంటాయో, ఈ ఎల్బో ఫోల్డ్స్ కానీ, ఈ నీ బ్యాక్ సైడ్ ఏవైతే మోకాళ్ళలో బ్యాక్ సైడ్ ఏదైతే ఫోల్డ్ ఉంటుందో, ఈ గజ్జల్లో కానీ ఎక్కడైతే ఫోల్డ్స్ దగ్గర ఎక్కువ స్వెట్ రావడం వలన, తలపైన కూడాను తలపైన కూడా ఎక్కువ స్వెట్ రావడం వల్ల స్వెట్ వచ్చే ఏరియాలలో ఈ విధంగా ఎరప్షన్స్ ఏమన్నా స్టార్ట్ అయ్యి ఇచ్చింగ్ అట్లాగే ఏమన్నా స్టార్ట్ అయినట్టయితే దాన్ని సిబోరిక్ eczema అంటారు. ఇంకా కొన్ని రకాల అంటే ఆ స ఆ వచ్చే పద్ధతిని బట్టి నమ్ములార్ eczema అంటారు. అంటే చిన్న కాయిన్ షేప్డ్ కాయిన్ షేప్డ్గా అక్కడక్కడక్కడక్కడ ఫామ్ అవుతాయి. వీటికి ఏంటి అని అంటే ఇది మనకు రింగ్ వామ్ లాగా అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ లాగా ఉంటుంది, కానీ బట్ అది ఫంగల్ ఇన్ఫెక్షన్, ఇదేమో జనరల్గా ఎలర్జిక్ రియాక్షన్ నుంచి వచ్చేటటువంటి eczema అనమాట. అండ్ సోరియాసిస్కి eczema కొంత డిఫరెన్స్ ఉంటుంది. సోరియాసిస్లో కూడా ఈ విధంగా రౌండ్ రౌండ్గా ఏది సిబో ఏది మన గట్టేట్ సోరియాసిస్. గట్టేట్ సోరియాసిస్లో రౌండ్ రౌండ్గా ఎరప్షన్స్ వచ్చి దాంట్లో కూడా స్కేలింగ్ అలా వస్తుంది. కానీ ఈ ఎగ్జిమాలో అంత స్కేలింగ్ ఉండదు. కానీ కంపేరిటివ్లీ సోరియాసిస్తో కంపేర్ చేసినట్టయితే ఎగ్జిమాలో ఇచ్చింగ్ ఎక్కువగా ఉంటుంది. అండ్ దీనికి పర్టికులర్ ఫ్యాషన్ అంటూ ఉండదన్నమాట. ఇక్కడ వచ్చింది ఎరప్షన్ అంటే ఇటువైపు ఒకసారి ఇటువైపు కరెక్ట్గా రావాల్సిన అవసరం లేదు. అది ఎలాగంటే ఇర్రెగ్యులర్గా వీటి ఎరప్షన్స్ అనేవి వస్తాయన్నమాట. ఇంకోటి న్యూరోడర్మటైటిక్ eczema ఉంటుంది. న్యూరోడర్మటైటిస్ సాధారణంగా ఈ ఎక్కడ బై ఈ ఏరియాలో ఎక్కువగా వస్తుంది అనమాట. నెక్ ఏరియాలో ఎక్కువగా వస్తుంది. బాగా నెక్ ఏరియాలో బాగా ఇచ్చింగ్ వచ్చేసి దానిపై దానివల్ల వస్తుంది. ఇప్పుడు నెక్ ఏరియాలో ఇంతకుముందు నేను చెప్పినట్టుగా కాంటాక్ట్ డర్మటైటిస్ కూడా నెక్ ఏరియాలో ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మనం ఆర్నమెంట్స్ ఏవైతే యూస్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా గోల్డ్ గోల్డ్ కాకుండా మామూలుగా ఏదైనా ఈ మెటల్కి సంబంధించినవి ఏమైనా వేసుకున్నట్టయినా కానీ, ప్లాస్టిక్కి సంబంధించినవి ఏమన్నా వేసుకున్నట్టయినా కానీ వచ్చే ఎగ్జిమాని మనం కాంటాక్ట్ eczema అంటారనమాట. సో ఎనీవే ఈ eczema రకరకాలుగా ఈ విధంగా రావచ్చు అనమాట. ఇప్పుడు ఈ గ్రావిటేషనల్ eczema అని ఒకటి ఉంటుంది. గ్రావిటేషనల్ eczema అంటే ఎక్కువసేపు నిల్చున్నప్పుడు వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతాయి, బాడీలో వాటర్ అంతా కాళ్ళలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి సాధారణంగా సెక్యూరిటీ గార్డులు కానీ ఎక్కువసేపు నిల్చుండే జాబులు చేసేటటువంటి ఏవైతే ఆక్యుపేషన్స్ ఉంటాయో, ఇప్పుడు ఈ ట్రాఫిక్ పోలీసులు కానీ వాళ్ళంతా ఎక్కువసేపు నిల్చుండి చేసేటటువంటి జాబులు చేయడం వలన నీరంతా కిందికి పోయి వాళ్లకు ఫస్ట్ మెల్లగా ఆ కాళ్ళ దగ్గర డార్క్నెస్ వచ్చేసి తర్వాత ఇరిటేషన్ వచ్చేసి ఇచ్చింగ్ వచ్చేసి అది కూడా ఎగ్జిమాగా మారే అవకాశం ఉంటుంది. ఇదంతా డ్రై ఎగ్జిమాలు ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి ఏమవుతుంది, ఈ గ్రావిటేషనల్ ఎగ్జిమాలో చాలా కాలం డ్రైగా ఉండి మెల్లగా అక్కడ మెత్తగా అయిపోయి అంటే మీన్స్ స్కిన్ అంతా సాఫ్ట్ అయిపోయి అక్కడి నుంచి నీరులాగా కొంచెం బయటికి ఫ్లూయిడ్ లాగా కూడా రావడం జరుగుతుందన్నమాట. This is అంటే ఇది మాయిస్ట్గా ఉండేటటువంటి eczema అనమాట. కాబట్టి ఈ రకరకాలుగా మనకు eczema వస్తుంది. దీన్ని ఎలా ట్రీట్ చేస్తాము అని అంటే, ఒకటి ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ ద్వారా కొంచెం టెంపరీ రిలీఫ్ను మాత్రం మనం తీసుకురాగలం ఇలాంటి eczema లాంటి సిచ్యువేషన్లో. ఎందుకు ఈ విధంగా అయింది, ముందు కాజ్ని మనం అసెస్ చేయాలి. అంటే ఈ ఇది రావడానికి కాజ్ ఏంటి అని చాలా వరకు ఈ కాజెస్లో అంటే దా దాని రీజన్స్లో ఎలర్జిక్ రియాక్షన్ అన్నాను, లేదంటే వేరే ఇన్ఫెక్షన్ అన్నాను, వాటిని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. కానీ కొన్నిసార్లు ఏమై ఉంటుందని అంటే ఈ ఎగ్జిమాకు కారణం చాలాసార్లు మనకు ఈ ఆటో ఇమ్యూనిటీ డెవలప్మెంట్ అనేది కొన్నిసార్లు ఉంటుంది అనమాట. ఈ ఆటో ఇమ్యూనిటీకి డెవలప్ అవ్వడానికి కారణం ఏమై ఉంటుంది, ఎక్కువగా స్ట్రెస్ సంబంధించే ఉంటుంది, టెన్షన్స్ కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉంటాయి. కాబట్టి వీటన్నింటినీ కన్సిడర్ చేస్తూ ఆ స్ట్రెస్ని తగ్గించేటట్టుగా మనం మెడిసిన్ ఇచ్చినట్టయితే మెల్లగా ఇంటర్నల్ థింగ్స్ అనేవి కొంచెం సెట్ అయిపోతాయి. ఆ తర్వాత అవసరాన్ని బట్టి, లేదు చాలా డ్రైగా ఉందండి ఇప్పుడు కొంచెం టెంపరీగా రిలీఫ్ కావాలి అని అనుకుంటే మనం ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ పూసి దీన్ని తగ్గించవచ్చు. అయితే ఇప్పుడు ఇంటర్నల్గా మెడిసిన్ ఎలా ఇస్తాము అని అంటే జనరల్గా మైండ్ రిలేటెడ్ ఇవన్నీ కొంచెం కన్సిడర్ చేసుకొని మనం కాన్స్టిట్యూషన్గా ఇచ్చినట్టయితే ఎస్పెషల్గా ఈ ఇలాంటి ప్రాబ్లమ్ని మనం పూర్తిగా క్యూర్ చేయము అని అనుకుంటారు చాలామంది. కానీ హోమియోపతి వైద్య విధానంలో మనం కాన్స్టిట్యూషన్గా మెడిసిన్ ఇచ్చినట్టయితే ఇంటర్నల్గా ఆ మెడిసిన్ అంటే మొత్తం టోటల్గా ఎందుకు వచ్చింది ఏంటి అని హిస్టరీ అంతా తీసుకొని మనం కరెక్ట్గా ఇచ్చినట్టయితే, దానికి తోడుగా ఫుడ్ విషయంలో కూడాను, ఫుడ్ విషయంలో కొన్ని కొన్ని రకాల ఫుడ్స్ మనకి ఇరిటేషన్ చేస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పుల్లగా ఉండేటటువంటి ఫుడ్స్ ఉన్నాయనుకోండి, ఇచ్చింగ్ని ఎక్కువ చేస్తాయి. కొంతమంది అంటారు నాకు బ్రింజాల నుంచి చాలా ఇచ్చింగ్ అవుతుంది, ఏదో నాన్ వెజిటేరియన్ తిన్నానండి దానివల్ల ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ వీటిని తిన్నట్టయితే నాకు ప్రాబ్లంగా ఉంటుంది అని అనుకున్నప్పుడు వాటిని వీలైనంత వరకు అవాయిడ్ చేస్తూ కాన్స్టిట్యూషన్ హోమియో విధానంలో మనం మెడిసిన్స్ వాడుతూ అవసరాన్ని బట్టి మరీ అక్యూట్ కండిషన్లో మరీ ఎక్కువగా ఇచ్చింగ్గా ఉంది తట్టుకోలేకపోతున్నాను అని ఇలాంటి కండిషన్స్లో మనం ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ వాడచ్చు. సాధారణంగా ఇలాంటి ఎక్స్టర్నల్ అప్లికేషన్స్లో మేమేం యూస్ చేస్తాము అని అంటే ఈ ఈ ఈ ల్యూమిషూర్ అనేటటువంటి మేము ఈ క్రీమ్ని మనం ఎక్కువ యూస్ చేస్తాం అన్నట్టు. ఈ ల్యూమిషూర్ క్రీమ్ ఏదైతుందో ఇది ఒక మాయిశ్చరైజింగ్ క్రీమ్ లాగా కూడా, ఎందుకంటే డ్రైనెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక మాయిశ్చరైజింగ్ క్రీమ్ లాగా బాగా పనిచేస్తుంది. అండ్ దీంట్లో అలోవెరా అండ్ కెలాండులా వంటి మెడిసిన్స్ ఉండడం వలన ఏం చేస్తుందంటే ఇది చాలా చక్కగా ఎటువంటి అంటే ముడతలు కానీ అట్లాంటివి ఏమన్నా ఫామ్ అవుతున్నా కానీ వాటిని కూడా తీసేయడంలో అండ్ ఆ పిగ్మెంటేషన్ ఏదైతే లీవ్ అయిపోతుందో అంటే వస్తుంది పిగ్మెంటేషన్, మనం అంతా ట్రీట్ చేసిన తర్వాత కూడా కొన్ని మచ్చలు లాంటివి ఉంటాయన్నమాట, వాటిని ట్రీట్ చేయడానికి కూడాను ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. కాబట్టి మనం తప్పకుండా ఈ ల్యూమిషూర్ని మనం తప్పకుండా వాడవచ్చు అనమాట. దీంట్లో eczema కు సంబంధించి చాలా వరకు నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను నేను అనుకుంటున్నాను. మరి ఒక టాపిక్తో మళ్ళీ ఒక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.